ఈరోజు పోషమ్మ బోనాలు. మా అమ్మ బోనం బుదిస్తుంది. ఇక మా అమ్మని చూడుర్రి. అమ్మ హాయ్ చెప్పే. ఇగో గిట్లా మట్టి కుండకు పసుపు రాయాలి. చాలామంది రాతెండి సర్వల్లల్లా బోనం చేస్తారు కదా, అట్లా కాకుండా కుండ బోనం చేస్తే ఇది వెనకటి సాంప్రదాయం కాబట్టి మంచిగా కుమ్మరోళ్ళ ఇంటికాడ కుండ పటవలు కొనుకొచ్చి, పటవలు అంటే తెలుసు కదా, ఇగో గిసొంటి చిన్నవి ఇంట్లో పసుపు అన్నం వండేసి ఇట్లా పసుపుతో ఉదిచ్చినాక ఇవన్నీ చూస్తారు కదా తెల్లవిండి బొట్లు. ఇవి తెల్లవిండి బొట్లు అయిపోయినాక ఇట్లా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. బోనం చుట్టూ ఇట్లా ఉదించుకుంటే కొట్టచ్చినట్టు మంచిగా నిండు కనబడుతుంది బోనం. పోషవ తల్లికి నెత్తన్ని కండ్లే ఉంటాయట, ఆమెకు బోనానికి కూడా అట్లా చుట్టూ బొట్లు పెట్టుకుంటా పుదియాలి. బోనం బుదిచ్చుడైతే అయిపోయింది. టాంటడాన్, మొత్తానికైతే మా పోషవ తల్లి బోనం బుదిచ్చుడైంది, దీపం పెట్టుడైంది. చూసిరు కదా. చూడుర్రి ఫ్రెండ్స్, మా ఊరి బోనాలు. మా ఊరోళ్ళందరూ ఎంత మంచిగా తయారై బోనాలు ఎట్లా ఉదిచ్చిర్రో. ఇంకా గట్లకెళ్ళి చాలా బోనాలు వస్తాయి, చూపిస్తా చూడుర్రి. ఇదంతా మా వాడ బోనాలు ఇవన్నీ. ఇగో ఇవి పక్కన వాడై చూసిరు కదా. పోషమ్మ బోనాలకైతే జోరుగా తయారైనాం మేమైతే. ఇవాళ ఏం బోనాలు పిన్ని?
పోషమ్మ బోనాలు.
మొత్తం షాపింగ్ చేసినావా నువ్వు?
ఇల్లు.
నేనైతే షాపింగ్ చేయలే. లచ్చమ్మా, ఓ లచ్చమ్మా, ఇటు చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ అను. ప్రతి వాడకు గజ్జెలాగులు గట్ల వేసుకొని డప్పు సప్పులతోని బోనాలు ఉదించుకొని గొర్రె పొడెన్లను పట్టుకొని ఇంటింటికి బోనం బుదించుకొని చేసుకొని వస్తారు. సుడురులాగా గజ్జెలాగులు వేసుకొని ఎట్లా ఎగురుతారో.
వాడాలంటారు.
ఏంది ఇలా ఏం బోనాలు మరి?
మన పోచమ్మ బోనాలు.
మొత్తానికి మా ఊర్లో పోచమ్మ బోనాలు జోరు. ఏ యగ్గిన మా మరిదిల్లా, మా మరిదికి చూడు, హాయ్ చెప్పు నాని. మా పోషమ్మ బోనాలకు జోరుదార్ తయారయ్యారు మా ఊరోళ్ళు. ఇగో ఈమె మా పిన్ని, అవి వెనకకెళ్ళి అత్తను చూడు, ఆమె మా అత్తమ్మ. మా అత్తమ్మ అసలు చూస్తాను లేదు, ఆమెకు అంత బోనం మీదే ధ్యాస, నాకేమో వ్లాగ్ మీద ధ్యాస.
Hi hi.
ఏ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చేసుకోరు చేసుకోరు అంటాడు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే.
చూసిరా ఓల ముసుగులు గజ్జెల్లాగులు వేసుకొని ఎట్లా వస్తారో. శివసత్తులు కాదు, అంటే కొంతమంది శివసత్తులు ఉంటారు, మిగతోళ్ళు ఇగో గిట్లనే ఓలా ముసుగులు గజ్జెలాగులు కాళ్ళకు గజ్జెలు కట్టుకొని ధూమ్ ధామ్గా ఎగురుకుంటూ బోనాలు చేస్తారు. ఊరంతా ఊరేగింపించుకుంటూ తీసుకుపోతారు. అగో మా వెనక బోనాలు చూడరు ఎట్లా వస్తారు. ప్రతి ఒక్కరు మట్టి కుండలనే బోనం చేస్తారు, చూడుర్రి మీరు కూడా. వీళ్ళంతా ఇదంతా మా వాడ, మా వాడ నుంచి ఇప్పుడు కింది వాడకు పోతున్నాం. ఇగో వెనక చూస్తారు కదా ఎంత అంగరంగ వైభవంగా ఇగో వీళ్ళంతా ఆచారమంతులు గజ్జెలాగులు వేసుకొని చుట్టూ రౌండ్ తిరుక్కుంటే ఎంత మంచిగా ఎగురుతారో చూడురుల్లా మీరే.
కాళ్ళకు పసుపు పెట్టుకొని, గజ్జెలు కట్టుకొని, చుట్టూ కావడేసుకుంటా కీకలతోని ఈరగోళ్ళతోని గజ్జెలాగులు వేసుకొని ఒల ముసుగులు అన్నీ పెట్టుకొని ఎంత మంచిగా ఎగురుతారో చూడుర్రి. ఇవి మా డప్పులే, మా ఊరు డప్పులే. మా ఊరు డప్పులతోని మేమందరం సూపర్గా ఆ బోనాలు అయితే చేసుకుంటున్నాం. ఈ గజ్జెలాగులు వేసుకొని వాళ్ళు ఎగురుతుంటే నిజంగా దేవుడు కూడా ఉన్న వాళ్ళకు దేవుడు తూలుతుంది. అట్లా ఈరగోళ్ళతోని చుట్టూ కావడేసుకుంటా ముసుగుతోని ఎట్లా చేస్తారో చూడుర్రి మీరే. ఇగో చూడు సుత్తారు కదా, ఇంటింటికి అయితే ప్రతి ఒక్కరు బోనం ఎత్తిర్రు. పోషవ తల్లి మా ఊరందరినీ చల్లగా కాపాడాలని ఎన్ని పనులున్నా ప్రతి ఒక్కరు మాత్రం బోనాలల్లా అందరి శ్రద్ధతోని ఇంటింటికి బోనం తీసుడు అయితే జరిగింది. కాలం మంచిగా కావాలని ఇగో ఆడపడుచులు చూసిర్రు కదా ఎంత మంచిగా తయారయ్యారో. ప్రతి ఒక్కరు ఎంత ఇంట్రెస్ట్గా ఏ పండగకైనా ఇంత ఇంట్రెస్ట్ ఇస్తారో ఏరో కానీ పోషమ్మ తల్లి బోనాలకైతే సూపర్. ఆ తల్లి దయా కరుణ ఉంటే ఊరంతా చల్లగా ఉంటుంది. తల్లిని మళ్ళీ ప్రతి సంవత్సరం వేడుకుంటాం. ఇక మొత్తానికైతే పోషవ తల్లి గుడికాడికి వచ్చినాం. సుడుర్రి సుడుర్రి మా పోషవ తల్లిని చూపిస్తున్నా. ఓ అమ్మ జరుగు, అగ్గో మా పోషవ తల్లి ఎంత ముద్దుగున్నది, ఒళ్ళంతా పసుపు పూసుకొని ఎంత ముద్దుగుందో సుడుర్రి. ఓ అమ్మ జరుగు, ఇటు జరుగు, పోషవ తల్లి కనబడతలేదు. సుత్తారు కదా, వెండి కళ్ళు ధరించి 1000 కళ్ళతోని ప్రజలందరినీ చల్లగా చూడడానికి మా బంగారు పోషవ తల్లి ఎంత ముద్దుగుందో.
యాక్షన్.
అగో పోషవ తల్లిని చూసిర్రు, ఆయన తమ్ముడు పోతలింగయ్యని చూపిత్తా. ఓ బుజ్జి జరుగు, ఒకసారి ఇటు జరుగు. అరే అందరు అడ్డం ఉంటారు, ఇటు జరుగురులా. చూస్తారు కదా, అగో నైవేద్యం పెట్టిర్రు పోతరాజుకు. అగో ఆయనను చూడుర్రి ఎంత ముద్దుగా ధూప దీపాలతో నైవేద్యాలతో పొద్దుగా లేచి వచ్చిన 6 గంటలకు వచ్చి పోషవ తల్లిని ముదిచ్చినాం, ఆ పోతరాజుని ముదిచ్చినాం. మళ్ళీ బోనం చేసుకొని ఇక బోనాల కాడికి అయితే వచ్చినాం. మొత్తానికైతే బోనాలు చెల్లించుడు అయిపోయింది. ఇక మా ఊరంతా మస్తు సంబరంగా హడావిడిగా చిన్న పిల్లల నుంచి పెద్దల దాకా ఇక బోనాలు అయితే చెల్లించడం జరిగింది. పోతరాజుకు అంగరంగ వైభవంగా ఎంత మంచిగా ధూప దీప నైవేద్యాలతోనైతే చెల్లించిన ముల్లా సుడూరి మా పోతరాజు. నేను పొద్దుగాల 6 గంటలకు వచ్చి ఈ పోషవ తల్లి నున్ను ఈ పోతరాజును నాతో పాటు ఇంకో నలుగురు తెచ్చిన. ఇక నేను బోనం ఎత్తుకున్నా, మీ అందరికీ చూపించడానికే నేను బోనం ఎత్తుకున్నా. ఓ చేత బోనం, ఓ చేత మీ అందరిని చూపించడానికి ఆ చల్లని తల్లిని మీ అందరికి మరొక్కసారి చూపిస్తాను. సుడూరి మా బంగారు తల్లి, మా పోషవ తల్లి. అమ్మ తల్లి, నీ చల్లని చూపులు మా ఊరి మీద, నన్ను సపోర్ట్ చేస్తున్న నా వాళ్ళందరి మీద, నా యూట్యూబ్ సపోర్టర్స్ మీద, నా ఇన్స్టా సపోర్టర్స్ మీద ప్రతి ఒక్కరికి నీ చల్లని చూపులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై పోషమ్మ తల్లి, జై జై పోషమ్మ తల్లి. చూసిరు కదా బోనం, ఇది ఎల్లమ్మ బోనం. నిన్న చేసినాయి పోచమ్మ బోనాలు. పుదిచ్చి మొత్తానికైతే దీపం వెలిగించి ఇక్కడ పెట్టినాం. ఇక నెక్స్ట్ డీజే కాడికి వెళ్ళుడే బోనం ఎత్తుకొని. అగో సుడూరి మా అత్తమ్మకు దేవుడు వస్తుంది. ఆమె దేవుడు చెప్తుంది అన్నట్టు సమ్మక్క సారక్క తల్లి ఉంది మా అత్తమ్మకి. మాకున్న బాధ లేదనేది పలుకుల ద్వారా ఆమె నోటి నుంచి మాకు చూపిస్తుంది. చూడుర్రి ఒకసారి ఎంత బాధపడుతుంది అత్తమ్మ, బాగా ఏడుతుంది, దేవుడి రూపంలోనే ఏడుతుంది అన్నట్టు. చూడుర్రి మా వాళ్ళందరూ ఊపుస్తారు.
తీసేయన్న అక్క, ఇవి తీసేయన్న ఉండనియా.
అయ్యో, ఎట్లా మరి తల్లి?
ఇద్దరు రార్రి, గలవల్లకి ఎల్లుర్రి.
చూడురుల్లా అంగరంగ వైభవంగా మా ఎల్లవ తల్లి బోనాలను ఉదించుకొని డప్పు సప్పులతోని డీజే సౌండ్లతోని ఎంత ముద్దుగా ఊరంతా ఒక కాడికి వచ్చావో బోనాలు చూడుర్రి. మా ఊరు ఆడోళ్ళందరూ ఎంత ముద్దుగా ఎత్తుకున్నారో. వందల బోనాలు అయితే ఇంటింటి గడప గడపకు బోనం తీసు జరిగింది. దీపాల కాంతులతోని మా ఊరంతా చాలా కలకలలాడుతుంది. ప్రతి ఇంట్లో ఇలాగే దీపంలాగే వెలుతురు రావాలి, వాళ్ళ ఇల్లంతా సంబరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మా ఎల్లవ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో చూడుర్రి, గడప గడపకు, ఇల్లు ఇల్లుకు, వాడ వాడకు బోనాలు మాత్రం తీయడం జరిగింది. ఊరంతా ఒక్క కాడికి వచ్చారు. డీజే సౌండ్లతో మాత్రం మామూలుగా ఎంజాయ్ చేస్తలేరు మా ఊరు వాళ్ళందరూ. మస్తు డ్యాన్సులు కూడా ఎత్తారు. నా పానం కూడా డ్యాన్స్ చేయాలని ఉంది. అగో మా కన్నయ్యుడు, మా కన్నయ్య, కన్నయ్య హాయ్ చెప్పరా, వాడు చెప్పడు. చూస్తారు కదా. ఇగో ఇది మా పోరి, మా చెల్లె, మా చెల్లె హాయ్ చెప్పమంటే అది చెప్తలేదు. అది అంటే దాని పానం అంతా డాన్స్ చేయాలని ఉంది. అగో ఈమె మా అత్తమ్మ. ఇవన్నీ ఎల్లమ్మ బోనాలు. డీజే ఉంది ముందట, డీజే సౌండ్ కాడ మస్తు మంది ఎగురుతారు. ఇంత రాత్రి వేళ దీపాలు వెలుగుతా అంటే ఊరు ఎంత కలకలలాడుతుంది. మా ఊర్లో ప్రతి ఒక్కరింట్లో వెలుగులు నింపాలి అమ్మ ఎల్లవ తల్లి, అంతా నీదే దయ. ఇగో మా ఊరోళ్ళు చూడు, అగో డ్యాన్స్ ఎట్లా చేస్తారు. అందులో మా ఆయన కూడా ఉన్నాడు. అగో రెక్కలు నిక్క పెట్టుకుంటే ఎట్లా ఎగురుతుండో చూడుర్రి. అగో అక్కడ వాళ్ళు బాగా సౌండ్ పెట్టుకొని మస్తు డ్యాన్స్ చేస్తారు. ఫ్రెండ్స్, కెమెరా క్వాలిటీ కొంచెం తక్కువ ఉంది, ఎందుకంటే చీకటి అయింది కదా. మీ అందరికీ మా ఎల్లమ్మ పోచమ్మ బోనాలు చూపించాలని దానికైతే ఇగో నేను వచ్చేసిన, బోనం ఎత్తుకున్నా. మీ అందరు చల్లగా ఉండాలి, నేను మీతో పాటు చల్లగా ఉండాలి, మా ఊరంతా నా అనుకున్న వాళ్ళందరూ చల్లగా ఉండాలని నేనైతే బోనం ఎత్తుడు జరిగింది. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం నేను బోనం ఎత్తుకున్నాను. నాకు చాలా భయం అయింది, ఊకే చెమటలు కూడా వచ్చినాయి. ఇగో ఇక్కడ చూడురుల్లా మా ఆయన చూడుర్రే ఎట్లా ఎగురుతుండో, జబ్బలన్నీ ఎగిరేసుకుంటా ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తుండు. మా ఆయన అసలు ధ్యాసలే లేడు, ఆయన గింత కూడా నేను బోనం ఎత్తుకున్నా మరి ఎక్కడుందని చూసుడు లేదు. ఆయన సంబరంలో ఆయననే ఉన్నాడు, ఆయన ఫ్రెండ్స్తోని మస్తు ఎంజాయ్. చూడుర్రి చూడుర్రి ఎట్లా ఎగురుతాడో.
అయ్యో, రాత్రి అయిందుల్లా. ఓ అవ్వ, గింత చీకటి, 12 దాటింది ఇప్పటికే. అక్కడ ఆ కొస నుంచి ఇగో ఎల్లవ తల్లి ఊరు చివరకు ఉంటుంది గుడి. ఇగో ఎల్లవ తల్లి గుడి ముందుకు వచ్చినాం. ఇగో ఈమె మన మాతమ్మ తల్లి, ఎల్లవ తల్లి గుడి ముందు ఉంటుంది ఈ దేవత. ఇగో ఈ దేవతను చూడుర్రి. ఇప్పుడు వచ్చే దేవత ఇగో నాగమ్మ తల్లి విగ్రహం, నాగమ్మ పడగ చూడుర్రి. ఇగో ఈయన ఎవరనుకుంటుర్రు? పరశురాముడు గండ్రగొడ్డలు పట్టుకొని సవారికి ఎట్లా పోతాడో చూడుర్రి. ఇగో గుర్రం మీద కూర్చొని పరశురాముడు సవారికి పోతుండు. మొత్తానికైతే రాత్రి 1 అవుతుంది. పాపం మా వాళ్ళందరూ ఇక దేవునికి నైవేద్యం చెల్లియడానికి రెడీగా ఉన్నారు. ఆ గుడే మా ఎల్లవ తల్లి గుడి. లోపలికి పోయి ఇప్పుడు మీకు ఎల్లవ తల్లి గుడిని చూపిస్తా.
ఇంతమందిలా అమ్మవారిని చూపించడం చాలా ఇబ్బంది అవుతుందని మళ్ళీ తెల్లారి మరీ నేను వచ్చి అమ్మవారిని చూపించడం జరుగుతుంది. అమ్మవారిని దర్శించుకోవడం కంప్లీట్గా అయిపోయింది. ఈ అమ్మవారి చూపులు మీ అందరి మీద ఉండాలని, అమ్మ ఎల్లమ్మ తల్లి ప్రతి ఒక్కరిని నీ నిండు మనసుతో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న తల్లి, అంతా నీదే దయ. జై ఎల్లమ్మ తల్లి.
చూసారు కదా వ్లాగ్ ఎట్లా అనిపించింది అంటే, మా విలేజ్లో బోనాలు ఎట్లా చేస్తారు ఏంది అనేది నేను మీకు చూపించాలనుకున్నా. క్లారిటీ కొంచెం తక్కువ ఉండొచ్చు మేబీ, ఎందుకంటే చీకట్లో తీసిన వీడియో చాలా క్లారిటీ తక్కువ ఉంటుంది. సో మీరు డిసప్పాయింట్ కాకండి. నెక్స్ట్ వ్లాగ్ మీకు చాలా మంచి క్లారిటీతోనే మీ ముందుకు తీసుకొస్తా. మొత్తానికైతే మీకు వ్లాగ్ చూసిన తర్వాత ఏమనిపించింది? నేను బోనం ఎత్తుకున్న ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపించింది. అది మీతో షేర్ చేసుకోవడం కోసం నేను వ్లాగ్ తీశాను. కొంచెం లేట్ అయింది, ఇన్ని రోజులు కొంచెం బిజీ ఉండడం వల్ల నేను వ్లాగ్ చేయలేకపోయాను. ఆ బిజీ కూడా నేను మీ వల్లనే ఉండగలిగాను. Thank you, thank you so much. మీకు వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది అనేది కొంచెం కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ వల్ల నాకు ఇంకా ఏ టైప్ ఆఫ్ వీడియో తీయాలి, వ్లాగ్ చేయాలి అనే ఆలోచన వస్తుంది. సో మొత్తానికైతే నా వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ మంచి వ్లాగ్తోని నేను మీ ముందుకు వస్తా. Rajini మండల వ్లాగ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Rajini మండల వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే నన్ను ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. బాయ్.